నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
వైఆర్ ఫైవ్ న్యూస్లో నిన్న రోడ్లు గుంతలు పడ్డాయి, పందుల బెడద ఎక్కువగా ఉంది అనేటువంటి సమస్యలను మీడియా ద్వారా తీసుకురావడం జరిగింది. నా సోదరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే సమస్యలు ఏవైనా ప్రతి చోట మేము తిరిగి తెలుసుకోలేం కాబట్టి మా సోదరి ఇక్కడ స్థానికంగా ఉండడం వల్ల ఆ సమస్యను బయటికి తీసుకొస్తుంది. ఆమెకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అమ్మ మీరు చెప్పినటువంటి రోడ్లు గుంతలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా పరిశీలించి ఆ గుంతలు పూడ్చే వరకైనా ఎర్రమట్టి తోలిస్తాను. తప్పకుండా అమరావతి నగర్ ప్రజలు ఎప్పటికప్పుడు మీకు ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకుని వస్తే దాని పరిష్కారం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. నమస్కారం. ఈరోజు మా అమరావతి నగర్కు సంబంధించి విపరీతమైన పందులు బెడద, తర్వాత రోడ్లు డ్రైన్లు లేకపోవడం, పబ్లిక్ టాయిలెట్ లేకపోవడం వల్ల మహిళలు చిన్నపిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారనేటువంటి విషయాన్ని నిన్న మీడియా ద్వారా చూడడం జరిగింది. ఆ విషయం మీద ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కలిసి రోడ్లు డ్రైన్లు వెంటనే ఏర్పాటు చేయడం కోసం, పబ్లిక్ టాయిలెట్ల నిర్మాణం కోసం, అదేవిధంగా వెంటనే పందుల నిర్మూలన, అంటే పందులను అక్కడి నుంచి తరలించేటువంటి విషయాన్ని వెంటనే పరిశీలించాలని చెప్పి కమిషనర్ గారిని కోరడం జరిగింది. కమిషనర్ గారు కూడా వెంటనే స్పందించి పందుల మీద తక్షణమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఈ రోడ్లు డ్రైన్లు కూడా త్వరలోనే వచ్చే నిధులను బట్టి ఖచ్చితంగా వాటిని అడ్జస్ట్ చేసి చేసి ఏర్పాటు చేస్తానని కూడా కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అమరావతి నగర్ ప్రజలకు మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటున్నా, నాకు కొన్ని ఇబ్బందులు అనివార్య కారణాల వల్ల కొద్ది రోజులు మీకు దూరంగా ఉండడం వల్ల మీ అమరావతి నగర్లో అభివృద్ధి చేయలేకపోయినాం. నాకు పదహైదు నెలలు ఇంకా టైం ఉంది. తప్పకుండా మీకు ఇచ్చినటువంటి మాటలో ఖచ్చితంగా నెరవేర్చుకుంటాను, మీకు సేవ చేస్తానని చెప్తూ ఉన్నాను. దయచేసి కొంత సంయమనం పాటించి నాకు అవకాశం ఇవ్వాల్సిందిగా అమరావతి నగర్ ప్రజలను కోరుకుంటున్నాను. నా పేరు మధుసూదన శర్మ, బీజేపీ నాయకులు.